వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కనబడింది మీ మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా జగను మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు కడపకు ప్రతి పదకవు పంపిండుర కడప కడపకు పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో పలిరా పలి పలిరా పలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చీ జనమే ఇవ్వాలంటే అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూలు గ్రూప్ హాస్పిటల్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం టూరిస్ట్ ద్వారా ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఆ పేరు హడలు అసలు చోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నరు కొడలు వేసుకుంటారు చెడలు కట్టడమే జత గుడి కట్టడమే కట్టడమేను పులిలో పుట్టింద పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎండా బలి మా ఇంటిక చిండు ప్రభుత్వం మా చేతికి ఈ చెండు పతకం మా పంటకు తెడుర పైరు మా ఇంటి